చంద్రకళ గారు ఎన్టీఆర్ గారు, శోభన్ బాబు గారు లాంటి స్టార్స్కి చెల్లెలుగా అనేక చిత్రాలు నటించింది. సినీ లోకంలో చాలా మంది తారలు జీవితాలు విషాదాంతంగా ముగియడం చూస్తూనే ఉన్నాం. అలనాటి నటీమణుల్లో సావిత్రి గారు లాంటి స్టార్స్ కూడా రియల్ లైఫ్లో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. వాణిశ్రీ గారి లాంటి హీరోయిన్లకు ధీటుగా చంద్రకళ గారు తెలుగు చిత్ర పరిశ్రమలో గుర్తించుకోదగ్గ నటి. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళీ భాషల్లో చంద్రకళ గారు వందలాది చిత్రాల్లో మెరిసింది. ఆమెకు ఎక్కువగా హీరోయిన్ పాత్రల కంటే చెల్లెల పాత్రలే ఎక్కువగా వచ్చేవి. ఎన్టీఆర్ గారు, శోభన్ బాబు గారు లాంటి స్టార్స్ కి చెల్లెలుగా అనేక చిత్రాల్లో నటించింది. ముఖ్యంగా శోభన్ బాబు గారు, చంద్రకళ గారు అన్నా చెల్లెలుగా వచ్చిన చిత్రాలు మంచి విజయం సాధించేవి. ఎన్టీఆర్ గారు కూడా ఆమె ప్రతిభను గుర్తించి అనేక చిత్రాల్లో అవకాశాలు ఇచ్చారు. దర్శక నిర్మాతల్లో కూడా ఆమెపై మంచి అభిప్రాయం ఉండేదట. నిర్మాతల్ని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు ఇచ్చిన రెమ్యూనరేషన్ తీసుకునేదట. ఆడపడుచు అనే చిత్రంలో చంద్రకళ గారు ఎన్టీఆర్ గారు, శోభన్ బాబు గారికి చెల్లెలుగా నటించింది. ఆ చిత్రంలో చంద్రకళ నటన ఎన్టీఆర్ ని ఎంతగానో ఆకట్టుకుందట. ఆ చిత్రం చూసి అప్పట్లో ప్రతి కుటుంబంలో చెల్లెలు అంటే ఇలాగే ఉండాలని పోల్చుకునేవారట. అంతలా ఆమె నటన ప్రేక్షకులపై ప్రభావం చూపింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో చంద్రకళ, శోభన్ బాబు గారు సీతారాములుగా సంపూర్ణ రామాయణం చిత్రంలో నటించారు. బాపు దర్శకత్వంలో వచ్చిన ఆ చిత్రం ఒక మాస్టర్ పీస్ అనే చెప్పవచ్చు. కెరీర్ పీక్ స్టేజ్ లో ఉన్నప్పుడే తన తొందరపాటు నిర్ణయాల వల్ల చంద్రకళ గారు ఇబ్బందులు ఎదుర్కొందట. భారీగా ఆఫర్స్ వస్తున్న తరుణంలో ఓ వ్యక్తిని ప్రేమించి విదేశాలకు వెళ్లిపోయింది. ఆమె ప్రేమించిన వ్యక్తి ముస్లిం యువకుడని అప్పట్లో వార్తలు జోరుగా వచ్చాయి. అతడితో పెళ్లి తర్వాత చంద్రకళ గారు జీవితంలో కష్టాలు మొదలయ్యాయట. దీంతో అతనికి దూరంగా విదేశాల నుంచి తిరిగి వచ్చేసింది. భర్త మోసం చేయడంతో చంద్రకళ ఒంటరిగా మిగిలిపోయింది. అయితే చంద్రకళ జీవితం ఎవరూ ఊహించని విధంగా విషాదాంతంగా ముగిసింది. నలభై తొమ్మిదేళ్ల వయసులోనే ఆమె మరణించారు. ఏఎన్ఆర్ గారు, వాణిశ్రీ గారు నటించిన ఇండస్ట్రీ హిట్ చిత్రం దసరా బుల్లోడులో చంద్రకళ కూడా మెరిసింది. ఆ చిత్రంలో చంద్రకళ ఏఎన్ఆర్ గారికి మరదలిగా నటించి మెప్పించింది. ఈ చిత్రంలో చంద్రకళ క్యాన్సర్ పేషెంట్ గా నటించింది. షూటింగ్ సమయంలో ఏఎన్ఆర్ గారు ఆమెను చూసి నిజంగానే క్యాన్సర్ పేషెంట్లా ఉన్నావని సరదాగా అన్నారట. కానీ అది ఆమె నిజ జీవితంలో నిజమయ్యింది. ఆ తర్వాత రోజుల్లో చంద్రకళ నిజంగానే క్యాన్సర్ బారిన పడింది. క్యాన్సర్ వ్యాధి నుంచి కోలుకోలేక నలభై తొమ్మిదేళ్ల వయసులోనే మృత్యువాత పడింది. నటనతో, అభినయంతో మెప్పించిన చంద్రకళ జీవితం ఇలా ముగియడం నిజంగా బాధాకరం.